మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్కారం. నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం టాపిక్ వచ్చేసి అధిక బరువు, దాన్నే స్థౌల్యము అంటాము, అలానే ఒబేసిటీ అంటాము, ఓవర్ వెయిట్ అని ఏది పేరైనా కానీ పేరులోనే ఉంది ఓవర్ వెయిట్. బాడీకి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉండడమే, అది అన్ని వేళలా మంచిది కాదు. కాబట్టి దానివల్ల వచ్చే ఇబ్బందులు, అది ఎవరికి వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేయాలి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ మీరు అధిక బరువు ఆర్ ఒబేసిటీ అని మనకి మనం అనుకోగానే చేసే తప్పు ఏంటంటే, మీరు చూడండి, మోస్ట్లీ అబ్బా నేను బరువు పెరిగాను అని అనిపించిన ఫస్ట్ థింగ్ మీరు చేసేది ఏంటంటే ఫుడ్ మానేస్తుంటారు. అంటే ఇక్కడ మీరు కొన్నిసార్లు అబ్జర్వ్ చేయాలి, ఫుడ్ మానేస్తే వెయిట్ తగ్గుతారు, తగ్గొచ్చు తగ్గకపోవచ్చు. బట్ నిజంగానే మనం ఫుడ్ మానేసి ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు ఉండగలుగుతాము, అలా ఉండి మెయింటైన్ చేసే వెయిట్ అనేది కరెక్ట్ కాదనేది అది వైద్యుడిగా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మోస్ట్లీ దీనికి కారణాలు చూసుకుంటే ఒక ఇది ఒక sedentary life style metabolic disorder అంటాం. అంటే ఎవరైతే ఫుడ్ సరిగ్గా తీసుకోరో ఆర్ ఎక్కువ తీసుకుంటారో, రెండు ఉంటాయి. ఇప్పుడు మీరు ఫుడ్ మానేయటం వల్ల అండర్ నరిష్మెంట్ అయ్యి బాడీలో హీమోగ్లోబిక్ లెవెల్స్ తగ్గిపోయి వాటర్ పర్సంటేజ్ పెరిగి అలా కూడా అంటే మీరు బ్లోనప్ అవుతారు. మోస్ట్లీ ఇది చాలామంది ఇగ్నోర్ చేసి ఏం కాదులే నేను ఫుడ్ మానేస్తానంటే ఇంకా వీక్ అయ్యి బాడీలో హీమోగ్లోబిక్ లెవెల్స్ కూడా తగ్గుతుంటాయి. సో అందుకే డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. తీసుకునే డైట్ చా మీరు ఫాలో చేస్తూ దాన్ని డిసిప్లైన్డ్గా తీసుకుంటూ దానికి తగ్గ ఎక్సర్సైజెస్. ఎందుకంటే మన శరీరం అనేది ఎప్పుడైనా మీరు చూడండి, చాలా డైట్ చేసాం డాక్టర్ గారు పెద్దగా చేంజెస్ జరగలేదు అంటారు. ఎప్పుడైతే కంబైన్డ్, it's a complex అంటాము, ఇది ఒక సిండ్రోమ్ లాంటిది. అంటే complex of symptoms, complex of problems ఉంటాయి. హార్మోనల్ వల్ల ఉండొచ్చు కొన్నిసార్లు. అంటే ఆ ఫీమేల్స్లో ఏంటంటే పీసీఓఎస్ వల్ల కానీ, థైరాయిడ్ వల్ల కానివ్వండి, మగవాళ్ళలో కూడా వీటి వల్ల కూడా బాడీలో ఈ ఫ్లె బాడీలో ఓవర్ వెయిట్ అనేది చూస్తుంటాము. కొన్ని ఇతరత్ర జబ్బులకి ఏదైనా మెడిసిన్స్ వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్గా కూడా వెయిట్ వెయిట్ అనేది పుటాన్ అవుతుంటారు. అలానే కాకుండా నేను ఇంతకుముందు చెప్పినట్టు సెడెంటరీ లైఫ్ స్టైల్, చాలా తక్కువ వర్క్ చేస్తూ ఎక్కువ ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా డెఫినెట్లీ ఈ ప్రాబ్లం ఒబేసిటీ అని చూస్తూ ఉంటాం. ఏదైనా కానీ ఒబేసిటీ ఒక్క రోజులో జరిగేది కాదు. మన బాడీ అనేది అబ్జర్వ్ మనకు తెలుస్తూ ఉంటుంది. కాకపోతే అంటిల్ అండ్ అన్లెస్ మన బాడీకి అది ఇబ్బంది కలిగి, లైక్ అంటే మనం ఎప్పుడైతే వెయిట్ మిషన్లో చూసుకొని అమ్మో పెరిగిపోయాను, నా వెయిట్ కన్నా నా హైట్ కన్నా వెయిట్ ఎక్కువ ఉందన్నప్పుడే మనం దాని గురించి జాగ్రత్త పడడం స్టార్ట్ చేస్తుంటాం. అయితే నేను చెప్పినట్టు ఇది ఇతరత్ర జబ్బులకు కూడా చాలా కారకంగానే ఉంటుంది. ఒబేసిటీ మనం అనుకున్నంత ఈజీగా ఏదో డైట్ చేసేస్తే తగ్గిపోతుందో లేకపోతే ఏదో మెడిసిన్ తీసుకుంటే తగ్గిపోయేది కాదు. ఇది ఒక మేజర్ డిసీజ్ కండిషన్ అంటాం. ఎందుకంటే మీరు చూసుకుంటే ఫ్యాట్, ఇక్కడ మాట్లాడేది ఏంటి, మనం ఫ్యాట్ అంటే శరీరానికి కావాల్సిన ఫ్యాట్, శరీరంలో ఫ్యాట్ లేకపోతే మన ఎనర్జీ ఉండదు, దాని గురించి మాట్లాడట్లేదు. మనం మాట్లాడేది అంటే అధికమైన ఫ్యాట్, అన్నెసరీ యూటిలైజ్డ్ ఫ్యాట్ మన శరీరంలో ఎప్పుడైతే అది మన బాడీలో పేరుకుపోతుందో, మనం చూస్తే టమ్మీ చుట్టూ ఉంటే బెల్లీ ఫ్యాట్ అంటాము. దానిలో ఉండే ఆర్గన్స్లో ఉంటే లైక్ ఆ ఎస్పెషల్లీ లివర్ దగ్గర ఉంటే దాన్ని ఫ్యాటీ లివర్గా అంటాము. ఆడవాళ్ళలో యూట్రస్ దగ్గర ఉంటే ఫైబ్రాయిడ్స్గా, సిస్ట్లుగా చూస్తుంటాము. అలానే బ్లడ్ వెజల్స్లోకి వెళ్ళినప్పుడు అథెరోస్క్లీరోసిస్ అంటాము. వాటిలో ఉండే దాన్ని ట్రైగ్లిజరైడ్స్ అంటాము. సో ఎక్కడెక్కడ ఇది శరీరంలో ప్రతి ఆర్గన్లో ఈ అధిక బరువు పెరిగినప్పుడు దాని పనితనాన్ని తగ్గించి అది రివర్స్ బాడీ చేయాల్సిన మంచి పనికి రివర్స్గా పనిచేయడం చూస్తూ ఉంటాం. అందుకనే మీరు చూస్తే ప్రతి ప్రతి ప్రాబ్లంకి ఈవెన్ మోకాలు దగ్గర మోకాలు చిప్పలు అరగడం దగ్గర నుంచి థైరాయిడ్ ప్రాబ్లం దగ్గర నుంచి ఎటువంటి హార్మోన్ అయినా ఈ అధిక బరువు తగ్గకుండా వీటిని మనం ట్రీట్ చేయలేము. మరి మరి మన అధిక బరువుని మనం ట్రీట్ చేయడంలో చాలా ఎంత అలసత్వం ప్రదర్శిస్తామంటే ఆ డైట్ ఫాలో చేసాము, ఈ డైట్ ఫాలో చేసాము, ఈ మెడిసిన్ చెప్పారు, ఆ మెడిసిన్, ఈవెన్ యూట్యూబ్లో చెప్పింది కూడా కాదు. మన శరీర తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. దానికి ఒక మీకు కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఒక ఆయుర్వేద వైద్యుడిని మీరు కన్సల్ట్ చేసినప్పుడు మీ నాడిని చూసి వాత పైత్య కఫ, మీ స్ట్రక్చర్, మీ అనాటమికల్ స్ట్రక్చర్, మీ వెయిట్, మీరు చేసే లైఫ్ స్టైల్ని చూసి మీకు సజెస్ట్ చేయగలుగుతాం మీరు ఏం డైట్ తీసుకోవాలి. సరే, డైట్తో కానప్పుడు మరి ఔషధాలలాగా as a medical medical management మనం ఈ ఒబేసిటీకి ఏం చేయాలి? మీరు చూసుకుంటే నేను చెప్పినట్టు సిమ్టమ్స్ మనము దీనికి వచ్చే కారణాలు చెప్పాము. ఎవరైతే సరైన ఫుడ్ ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా న్యూట్రిషస్ ఫుడ్ లేకపోయినా మెటబాలిక్ డిజార్డర్ వల్ల వెయిట్ పుటాన్ అవుతుంటారు. హిమోగ్లోబిక్ లెవెల్స్ తగ్గిపోయినా వెయిట్ పుటాన్ అవుతారు. సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల అవుతుంది, హార్మోనల్ వల్ల అవుతుంది, ఆర్ నేను చెప్పినట్టు ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వల్ల కూడా వెయిట్ అనేది పుటాన్ చేసుకుంటూ వెళ్తుంటాం. సరే, ఇది పక్కన పెడితే మనం వెయిట్ పుటాన్ అయిన దాన్ని దాన్ని ఎలా న్యాచురల్గా తగ్గించుకోవాలి ఆర్ ఎలా మెడికేషన్గా తగ్గించుకోవాలంటే ఇక్కడ ఇంకో అపోహ ఏంటంటే నేను పది కిలోలు ఆ డైట్ చేయగానే తగ్గాను అంటారు. ఇది చేయగానే పది కిలోలు పదిహేను కిలోలు చాలా షార్ట్ టర్మ్ తగ్గారంటారు. అసలు ఈ షార్ట్ టర్మ్ తగ్గడం అనే కాన్సెప్ట్ ఎందుకు? ఎందుకంటే మనకి మనం అనుకుంటాం షార్ట్ టైంలో తగ్గితే ఏదో పెద్ద మిరాకిల్స్ జరుగుతాయని. ఏమీ పెద్ద మిరాకిల్స్ జరగకపోగా ఇంకా హర్టింగ్గానే ఉంటుంది. ఎందుకంటే మీరు సపోజ్ ఒక పది కిలోలు పది రోజుల్లో ఆరు నెల రోజుల్లో తగ్గితే ఈ పది కిలోల ఫ్యాట్ అంటే శరీరంలో నుంచి మీరు మెషిన్లో చూసుకున్నప్పుడు పది కిలోలు తగ్గారంటే దాంట్లో ఓన్లీ త్రీ కిలోస్ మాత్రమే ఈ ఎక్స్ట్రా అక్యుములేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. మిగతా సెవెన్ కిలోస్ మాత్రము సోడియము, పొటాషియము, మన బాడీకి కావాల్సిన అన్ని ఎలక్ట్రోలైట్స్ అన్నీ కూడా మనం అనవసరంగా బాడీలో నుంచి పంపించేసాము. పంపించడమే కాకుండా అవి ఎక్కడి నుంచి ఫిల్టర్ అవ్వాలి? మన కిడ్నీస్ నుంచే ఫిల్టర్ చేయాలి, ఆ లివర్ అబ్జర్వ్ చేయాలి. అంటే ఒక మూడు నుంచి ఆరు నెలల్లో చేయాల్సిన ఈ వర్క్ కిడ్నీ లివర్ మనకి ఏదో మిరాకిల్ థింగ్స్ జరిగాయి, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి హర్ట్ చేసే వాటి మీద బర్డెన్ వేసి ఇంకా ప్రెషర్ ఇవ్వడం వల్ల అప్పటికప్పుడు మీకు తెలియకపోవచ్చు, బట్ లేటర్ స్టేజెస్లో వీటి మీద ఎఫెక్ట్ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఒక ఆయుర్వేద వైద్యుడు ఒక ప్రొఫెషనల్గా మీరు ఈ వెయిట్ అనేది అంటే అధిక బరువు గురించి కేర్ఫుల్గా మీరు అర్థం చేసుకొని దానికి సరైన డోసేజెస్లో మెడిసిన్స్గా కానివ్వండి, డైట్గా కానీ వ్యాయామంగా చేస్తేనే ఇది మనం దీన్ని కంట్రోల్ చేయగలుగుతాం. మెయిన్గా ఫస్ట్ మనకి మనం చేయాల్సింది ఏంటి?
క్రమం తప్పకుండా వ్యాయామము అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా మనము ఎంత డైట్ చేసినా ఎన్ని మెడిసిన్స్ వాడినా ఒక్కొక్కసారి అవి సరిపడవు. సో మనకి మనం చేసుకోవాల్సింది, ఎందుకంటే రేపు మెడిసిన్స్ ఆపేసినా మనం చేసే రెగ్యులర్ వర్కౌట్స్ వల్లే మన బాడీ అనేది మెటబాలిక్గా కరెక్ట్ ఉంటుంది, ఫ్యాట్ని కర్బ్ చేసుకోవడానికి వీలవుతుంది, ప్రోటీన్ని బిల్డప్ చేయడానికి వెళ్తుంది, మజిల్ ఫ్యాట్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. డైట్కి వచ్చేసరికి ఎవరమైనా ఏం చెప్పినా సాత్విక ఆహారమే తీసుకోమంటాం. అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేది, ఎక్కువ టైమ్స్ అంటే త్రీ టు ఫైవ్ టైమ్స్, తక్కువ తక్కువ డోసేజ్, తక్కువ తక్కువ ఫుడ్. అంటే నా ఆరు ఇడ్లీలు తినాల్సిన చోట నాలుగు ఇడ్లీలు తినమంటాము. వన్ టూ అవర్స్ తర్వాత కావాలంటే ఇంకో రెండు ఇడ్లీలు తినమంటాము. లంచ్ అనేది హై కార్బోహైడ్రేట్స్ అని కాకుండా, హై క్యాలరీస్ కాకుండా, అంటే మరీ నాన్ వెజ్ ఐటమ్స్ రెగ్యులర్ కాకుండా వన్స్ ఇన్ ఎ వైల్తో పాటు ఎక్కువగా ఆకుకూరలు, అలానే ఫ్రూట్స్ కూడా మన డైట్లో ఉండేటట్టు. ఈ ఫ్రూట్స్ అనగానే ఓన్లీ ఫ్రూట్ డైట్ అని కాకుండా in between meals, either lunch breakfast lunch మధ్యలో లెవెన్ ఓ క్లాక్, లేదంటే లంచ్ డిన్నర్కి మధ్యలో ఫోర్ ఓ క్లాక్ ఈ టైంలో ఫ్రూట్స్, అలానే మిల్లెట్స్ అనేవి మన డైట్లో యాడ్ చేసుకుంటే ఇవి హై ఫైబర్ ఉంటుంది, హై ఎనర్జీ కాబట్టి దానివల్ల కూడా ఫ్యాట్స్ అనేవి తగ్గే ఛాన్స్ ఉంటుంది. మిల్లెట్స్ని మన డైట్లో యాడ్ చేసుకోవడము, లేట్ నైట్స్ కాకుండా ఎర్లీగా సెవెన్ థర్టీ లోపల మనం డిన్నర్ చేయగలిగితే మన మెటబాలిజం రాత్రి చాలా ఫాస్ట్గా వర్క్ అయ్యి రోజులో తీసుకున్నదంతా కూడా ఈజీగా అబ్జర్వ్ అయ్యి బాడీకే అబ్జర్వ్ అవుతుంది. అలానే వాటర్ ఇంటేక్ కూడా త్రీ లీటర్స్ మన రిక్వైర్మెంట్, మన బాడీ తత్వాన్ని బట్టి రిక్వైర్మెంట్ త్రీ లీటర్స్ వరకు మనం హైడ్రేట్ చేయగలిగితే టాక్సిన్స్ అన్ని ఫ్లష్ అవుట్ చేస్తాం. ఇవన్నీ చేసినా యాజ్ మేము వీటిని కంట్రోల్ చేయలేకపోతున్నాం డాక్టర్ గారు, మరి ఎలా దీన్ని, కొన్నిసార్లు నిద్ర లేకపోవడం వల్ల కూడా బాడీ మెటబాలిజం దెబ్బతిని వెయిట్ లా వెయిట్ అనేది పెరుగుతుంటారు. ఇవన్నీ చేసినా హార్మోన్లు చేసినా తగ్గట్లేదు అన్నప్పుడు ఆయుర్వేదంలో స్థౌల్యహార చికిత్స అని చెప్పబడింది. వీటికే కొన్ని ఔషధాలు, కానీ ఇవి ఒకటి రెండులో జరిగే <coughs> నేను ఇంతకుముందు చెప్పినట్టు కాస్త ఓపిక్గా చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బాడీ మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాన్నే మెటబాలిక్ కరెక్షన్ అంటాం. ఈ అతి స్థౌల్యహార చికిత్సలో కొన్ని ఔషధాలు, నౌక గుగ్గులని కానివ్వండి, వరణాది కషాయం, గుగ్గులు తిక్త కషాయం, మీ తత్వాన్ని బట్టి సరైన డోసేజ్ మేము ఇస్తుంటాము. అలానే చికిత్సలు, దీనికి బస్తీక్రియ అని కానివ్వండి, లోపలికి కొన్ని కషాయాలు పంపించి ఇంటెస్టైన్స్లో నుంచి ఫ్యాట్ని అబ్జర్వ్ చేసి క్లీన్స్ చేయటం కానివ్వండి, ఉద్వర్తనం అంటే ఉద్వర్తనంలో కొన్ని తైలాలు మీరు ఇంట్లో కూడా చేసుకునేది ఒకటేంటి, బెల్లీ ఫ్యాట్కి చేయాల్సింది ఉలవల్ని పౌడర్ లాగా చేసి బాగా పులిసిన మజ్జిగలో మిక్స్ చేసి లవణ తైలం అంటే కొంచెము సైంధవ లవణాన్ని నువ్వుల నూనెలో కలుపుకొని అప్లై చేయటము, వీటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్లో చేయటం వల్ల ఎంతో కొంత ఈ ఇంటెస్టైన్ మన స్టమక్ దగ్గర ఉండే ఈ ఏవైతే శాక్స్ ఉంటాయో వాటిలో ఉండే ఫ్యాట్ సెల్స్ కొంచెం మొబిలైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలానే ఉద్వర్తనం కూడా అలాంటి ట్రీట్మెంట్స్ మేము సజెస్ట్ చేస్తుంటాం.
ఎస్పెషల్లీ ఆడవాళ్ళల్లో వచ్చే ఫస్ట్ డౌట్, డాక్టర్ weight loss అయిన తర్వాత బాడీ సాగి అయింది, స్కిన్ సాగ్ అయింది, ఆర్ స్ట్రెచ్ మార్క్స్ అంటారు. బట్ మేము యూజ్ చేసే ఆయిల్స్ ఏవైతే ఉంటాయో ఏలాది తైలం అని కానీ మంజిష్టాది తైలం అని, వీటి వల్ల weight loss జరుగుతున్నప్పుడు ఈ స్కిన్ అనేది ఇన్ఫాక్ట్ ఇంకా ఇంటాక్ట్ యూత్ఫుల్ లుక్స్ రావడానికి, స్కిన్ టైట్ అవ్వడానికి, ఆ స్ట్రెచ్ మార్క్స్ తగ్గడానికి కూడా హెల్ప్ అవుతాయి. ఏదైనా మీరు ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నన్ను ఆన్లైన్లో కానీ నా క్లినిక్స్ హైదరాబాద్లో వచ్చి నన్ను కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.